Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను మరిచిపోజాలను. యెషయా 44:21. ప్రతి ఒక్కరూ మాట్లాడే మాట, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, నా జీవితంలో నేను పొందుకోవట్లేదు, నా జీవితంలో నేను సాధించట్లేదు, ఏది జరగట్లేదు, ఇలాగా చాలామంది అనేటువంటి మాటలు ఇవన్నీ కూడా దేవుడు మర్చిపోయాడని కామన్గానే ఇస్తాం. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుడే చెప్తున్నాడు, నేను నిన్ను మరిచిపోచాలను, మర్చిపోజాలను. దేవుడు అన్నిటికీ కూడా మర్చిపోడంట. ఆయన మనం మర్చిపోయే దేవుడు కాదు. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి మీ పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోవచ్చు, ఆలస్యం అవ్వచ్చు, కానీ దేవుడు విడిచిపెట్టినట్టు కాదు. Success is not an accident, it's a process అన్నమాట. కాబట్టి విజయం అనేటువంటిది ఏదో ఒక అకస్మాత్తుగా వచ్చేటువంటిది కాదు, అది ఒక ప్రాసెస్ గుండా వెళ్ళాలన్నమాట. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం విన్న వారందరూ నువ్వు మర్చిపోలేదని గుర్తించి జీవితం మీద ఆసక్తి కలిగి జీవించడం చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.